హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 28వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే, ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 45 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గార, మంగు, జాలి ఇలాంటి కాయలు వచ్చేసి 16,000తో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. టాప్ రేట్ వచ్చేసి 23,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయలు అంటే షైనింగ్ ఉండి సైజులు ఉన్న కాయలు అయితే ఈరోజు 24,000తో మొదలైంది ఈరోజు మార్కెట్. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 32,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఆ 32,000 కూడా అర్ధ టన్నుకు మాత్రమే వేశారట. 31,000 వరకు అయితే బాగా పోయిందని అన్నారు. ఇక రేపు మర్నాడు ఎలా పోతాయి అనేది కొద్దిగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈ వారం స్టార్ట్ అవడమే చాలా తక్కువ రేట్లతో స్టార్ట్ అయింది. అలాగే డౌన్ అవుతూ ఉంది. మళ్ళీ ఈ వీక్ అంతా ఇలాగే కొనసాగి నెక్స్ట్ వీక్ ఏమైనా రైజ్ అవుతుందా అనేది చూద్దాం ఇక. ఎందుకంటే ఈ కాలం అంతా మంగు, జాలి, గార ఉండే కాయలే ఎక్కువ శాతం వస్తాయంట. ఇక బాగున్న కాయలు కొద్దిగా తక్కువ శాతమే వస్తాయి. ఈ జాలి, గార, మంగ వల్ల బాగున్న కాయలు కూడా రేట్ అయితే పోవని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే, ఉపయోగపడేటట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.